తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి సహస్రనామార్చన శుద్ధి చేశారు. అనంతరం ఉదయం 6 నుంచి 9 గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితరాలను నీటితో శుద్ధి చేశారు. తదుపరి నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కీచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగల్పిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి తాయర్ల వారికి వసంతోత్సవ సందర్భముగా ఈరోజు వసంతోత్సవానికి ముందుగా వచ్చినటువంటి మంగళవారం రోజు కోయిలాళ్వార్ తిరుమంజనం నిర్వర్తించబడినది. ఈ కోయిలాళ్వార్ తిరుమంజనం ముఖ్య ఉద్దేశం ఆలయ శుద్ధి అంతయ లేపనములతో ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించి మరియు వచ్చేటువంటి మంగళవారం రోజు అంకురార్పణతో ఈ వసంతోత్సవము త్రిదిన సంకల్పముగా పాంచరాత్ర ఆగమసారముగా నిర్వర్తించబడును. ముఖ్యంగా మంగళవారం రోజు అంకురార్పణతో ప్రారంభమై బుధవారం రోజు అమ్మవారు శుక్రవారం తోటలో వేయించేసి ఆ యొక్క శుక్రవారం తోట మండపంలో అభిషేకం మధ్యాహ్న కాలం నుండి సాయంకాలం వరకు అభిషేకాలు అలంకారము ఉంజే సేవ నిర్వర్తించబడును. ముఖ్యంగా రెండవ రోజు 24వ తేదీ బేస్తవారం రోజు ఉదయము అమ్మవారికి స్వర్ణరథము ఊరేగింపు జరుగును. 3 రోజులుగా ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమం నిర్వర్తించబడును.